Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మందికి ఒక విషయం గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఈ వీడియో తీయడం జరిగింది. ముఖ్యంగా ప్రజెంట్గా కరోనా సెకండ్ వేవ్ రన్ అవుతుంది. చాలా ఫాస్ట్గా ఈ వేవ్ అనేది ఫాలో అవడం, చాలా మందికి వేగంగా ఈ కరోనా అంటుకోవడం, దానివల్ల చాలా మంది సఫర్ అవ్వడం, ఒక రోజులోనే 3 లక్షల ఒక ఎబో కేసులు రావడం, చాలా మంది చనిపోవడం అనేది నిజంగా బాధాకరమైన విషయం అని చెప్పొచ్చు. ఇదొక చెప్పాలంటే ఈ 2020-21 రెండు కూడా ఈ చాలా భయానాన్ని, అంటే చాలా మంది కూడా విషాదాన్ని కలగజేసిందని చెప్పుకోవచ్చు. అయితే చాలా మంది చావుకు కారణం ఒకటే, అది ఏంటంటే చాలా మంది మనోధైర్యాన్ని కోల్పోవడం. వాస్తవానికి దీని గురించి చాలా మందికి అవగాహన లేక చాలా మంది భయపడుతూ తమ చావుని తామే కోరి తెచ్చుకుంటున్నారు. వాస్తవానికి కరోనా పెద్ద వైరస్ ఏం కాదు, కాకపోతే ఏంటంటే మనకున్న మన భయమే దానికి బలి చేసే విధంగా తయారవుతుంది. సో మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఈ వైరస్ నుంచి మనం ఎలా బయటపడాలి, దీనికి కావాల్సిన మనోధైర్యం. ముందుగా మనకు కావాల్సిన ఏంటంటే రోగనిరోధక శక్తి కావాలి. సో ఈ రోగనిరోధక శక్తి అనేది తరచుగా ప్రతి ఒక్క మనిషిలో కూడా ఉంటుంది. అయితే భయపడ్డ సందర్భాల్లో ఏమవుతుందంటే ఈ రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోవడం, మనిషి డీలా పడిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. వైరస్ వచ్చినా కూడా దృఢంగా, బలంగా ఉండి కాన్ఫిడెంట్గా ఉన్న వాళ్ళను ఈ వైరస్ ఏమి చేయలేదు, కనీసం దగ్గు జలుబు కూడా రాదు. ఓకేనా? సో అంటే మనకు కావాల్సింది ఏంటంటే ఇక్కడ మనోధైర్యం అనేది చాలా అవసరం. మనకు ఏమీ కాదు, I can face, నేను హ్యాండిల్ చేయగలుగుతా అన్న ఈ ఏదైతే కాన్ఫిడెంట్ ఉంటుందో అది మీలో మీకు ఉండడమే కాకుండా పక్క వాళ్ళకు కూడా చెప్తూ ఉన్నట్లయితే ఈ వైరస్ అనేది మనల్ని ఏమి చేయదు. ఎందుకంటే ఒకసారి మనము భయపడ్డాం అనుకోండి, ఏదైనా ఒక విషయంలో భయం జరిగిందనుకోండి, మనకేమవుతుంది, బాడీ షివరింగ్ రావడము, చెమటలు రావడము, వీక్ అయిపోవడం జరుగుతుంది. ఏదైనా ఒక సమస్య ఉంది, మీ గురించి ఏదైనా థ్రెట్ ఉంది, లేదనంటే మీకు ఒక సమయంలో, ఒక సందర్భంలో, ఒక విషయంలో భయం కలుగుతుంది అని అంటే ఆ రోజంతా కూడా మీరు బలహీన పడుతూ ఉంటారు. సహజంగా కొంతమందికి జ్వరం కూడా రావడం జరుగుతుంది. అంటే ఏమవుతుంది అంటే భయపడ్డ సందర్భాలలో మనిషి శరీరం అనేది బలహీన పడిపోయి శరీరం చేతులు వనకడాలు, శరీరం నిండా చెమటలు రావడాలు, జ్వరం రావడం. మామూలు చిన్నపిల్లలు కూడా చూడండి, టీచర్ కొడతాదనో హోంవర్క్ రాలేదనో ఏదో భయం ఉందనుకోండి, వెంటనే వాళ్ళకి జ్వరం వచ్చేస్తుంది. ఎందుకనంటే భయం అనేది శరీరంలోని ఇమ్యూనిటీ పవర్ని తగ్గించేస్తుంది. దానివల్ల వారికి కావాల్సిన ఇమ్యూనిటీ లేక కొత్త కొత్త వ్యాధులు అనేవి అటాక్ అవ్వడం అనేది జరుగుతుంటుంది. సో మనం కాన్ఫిడెంట్గా, అందుకే చాలా మంది కూడా ఏమంటారంటే ధైర్యంగా ఉండండి, కరోనా వచ్చినా ధైర్యంగా ఉండండి అని చెప్పడానికి కారణం ఇదే. సో మనం భయపడితే ఏమవుతుందంటే మన ఇమ్యూనిటీ అనేది తగ్గిపోతుంది.
మనకు అన్ని విధాలా హ్యాపీగా ఉన్నామనుకోండి, ఇమ్యూనిటీ అనేది మీరు ఏ ఒక్క చిన్న పదార్థం తీసుకున్నా విపరీతంగా ఇమ్యూనిటీ పెరగడం, ఒక రకమైనటువంటి కాన్ఫిడెంట్ లెవెల్ అనేది పెరగడం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భంలో ఈ సెకండ్ వేవ్లో ఫస్ట్ మీరు ఎలాంటి భయాలకు తావివ్వకండి. ఏమీ చెయ్యదు, అది ఒక చిన్న వైరస్, మామూలు జలుబు దగ్గు తెప్పించే ఒక వైరస్. కాకపోతే దాన్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది తగ్గిపోయి అది గొంతు నుంచి కిడ్నీ లంగ్స్లోకి వెళ్ళిపోయి ఇన్ఫెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సరైన టైంలో చిన్న ట్రీట్మెంట్ తోటి మనం స్టార్ట్ చేస్తే ఇది గొంతు దాటి లోపలికి పోయే అవకాశం అనేది అయితే ఉండదు. దీనికి మామూలుగా మనకు అందరికీ తెలిసిన విధంగానే జలుబు చేస్తే ఏ టాబ్లెట్లు తీసుకోవాలి, జ్వరం వస్తే ఏ టాబ్లెట్ తీసుకోవాలి, దగ్గు వస్తే ఏం సిరప్ తీసుకోవాలి, ఇవన్నీ మనం జనరల్గా తీసుకుంటే సరిపోతుంది. ఎట్టి పరిస్థితులలో చాలా మంది కూడా భయపడుతున్నారు ఏంటంటే ఒక చిన్న దగ్గు రాగానే, జలుబు రాగానే, ముక్కు కారుతూ ఉండగానే, గొంతులో గరగర రాగానే అయ్యో నాకు ఇంకేమైనా వచ్చిందేమో అనే ఒక భయం. ఆ భయంతో ప్రాబ్లం పెరుగుతుంది. ఒకవేళ వారికి అది నిజంగానే వచ్చినా కూడా మీకు ఉన్నటువంటి ఈ భయం వల్ల అది తొందరగా మీ బాడీలో స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో భయపడకండి, ఏమీ కాదు. కొద్ది రోజులు ఓపిక పడితే అన్ని మంచి రోజులే ఉంటాయి. అప్పటి వరకు మీరు భయపడి టెన్షన్ పడి, చాలా మంది కూడా న్యూస్ మెయిన్గా అసలు ఈ న్యూస్ చూసి చాలా మంది భయపడుతున్నారు. అసలు వాస్తవానికి 1,00,000 మంది ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, 1000 మందిలో 10 మందికి ఈ సమస్య ఉంటుంది. కానీ ఆ 10 మంది సమస్య చూపించి 1000 మందిని భయపెట్టిస్తున్నారు వాళ్ళు. కాబట్టి ఆ న్యూస్ చూసి భయపడి, ఇప్పుడు ఒక నిన్న కూడా చూసాను నేను రీసెంట్గా, ఒక చిన్న పాప చనిపోయింది కరోనా వల్ల, ఏంటి అంటే వెంటిలేటర్ దొరకకనో బెడ్స్ ఖాళీ లేకనో అని. ఓకే, కొన్ని సందర్భాల్లో ఆ పాపకు అన్ఫార్చునేట్లీ చనిపోయింది. బట్ ఆ ఒక్క పాపను చూపించి మిగతా పాపలందరినీ ఎలా చూసుకున్న దాని మీద ఒక భయాన్ని కలిగించారు జనాలు. సో ఈ మీడియా అనేది మెయిన్గా జనాల్లో భయము పెంచుతుంది. మీడియాను చూసి భయపడకండి, కాన్ఫిడెంట్గా ఉండండి. 1000 మందిలో 10 మంది చనిపోతే భయపడకండి. 990 మంది బతికారు అంటే రికవరీ అయ్యారు అంటే మనం రికవరీ అవ్వచ్చు మనం కూడా అన్న ఒక కాన్ఫిడెంట్ పెంచుకోండి. ఈ కాన్ఫిడెంట్ అనేది చాలా అవసరం మనకు. కాబట్టి మీడియా చూసి, ఎందుకంటే మస్తు ఛానల్ ఉన్నాయి ఇప్పుడు, వాళ్ళకు విపరీతమైన టీఆర్పీ పెరిగిపోతుంది. కారణం ఏంటంటే వాళ్ళు ఒక కేసు పట్టుకోవాలి, ఆ కేసుతోటి దాన్ని ఎక్స్పోజ్ అవ్వాలి, దాన్ని అందరికీ తెలియ విధంగా చేయాలి. దానివల్ల జనాలలో విపరీతమైనటువంటి భయం కలుగుతుంది. ఎందుకంటే అయ్యో నేను ఆ ప్లేస్లో ఉంటే ఎట్లా, నాకు ఆక్సిజన్ అందకపోతే ఎట్లా, నాకు మెడిసిన్ అందకపోతే ఎట్లా, నాకు అందుతుందో లేదో, నాకేమైనా బెడ్ దొరుకుతుందో దొరకదో, ఈ రకంగా భయం తయారవుతుంది మనిషికి. సో గవర్నమెంట్ ధైర్యం చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ మీడియా అనేది చాలా విధంగా అందరినీ బలహీనపరుస్తుంది. సో అందరికీ బలహీనంగా వాళ్ళు ఎంత చెప్పినా కూడా మీరు ఆ ప్లేస్లో ఉంటారని ఎప్పుడు కూడా ఊహించుకోకండి, ఓకేనా? అందరికీ ఒకే రకమైనటువంటి విధంగా ఉండదు బాడీ అనేది. మీరు ఎంత ధైర్యంగా ఉంటే, ఎంత బలంగా ఉంటే, ఎంత స్ట్రాంగ్ ఇమ్యూనిటీని పెంచుకుంటే అది మీకు దగ్గరికి అసలు రమ్మన్నా రాదు, వచ్చినా అది మిమ్మల్ని ఏమి చేయదు. ఒక దగ్గు వస్తే బెనాడ్రిలో, ఒక జలుబు వస్తే సిట్రజినో, అదేవిధంగా ఈ విధంగా ఏదో ఒక చిన్న చిన్న టాబ్లెట్స్ ద్వారా మనం దాన్ని ఇమ్యూనిటీ పెంచుకోవాలి. ఎందుకంటే చూడండి, మీరు ఆలోచించండి, కొన్ని వేల మందికి కరోనా వచ్చిపోయింది, కానీ ఎప్పుడు వచ్చింది ఎప్పుడు పోయిందో కూడా తెలియదు. కారణం ఏంటి? వాళ్ళకున్న ఇమ్యూనిటీ, వాళ్ళు భయపడక. ఎంతోమంది డాక్టర్లు, ఎంతోమంది నర్సులు, ఎంతోమంది పారిశుద్ధ కార్మికులు ధైర్యంగా వర్క్ చేస్తున్నారు. కారణం వాళ్ళ ఇమ్యూనిటీ ఎక్కువగా ఉంది, వాళ్ళకి దాని గురించి తెలుసు, నన్ను ఏం చేయలేదు, ఇది నేను గట్టిగా ఉంటాయని. సో అనవసరంగా న్యూస్ చూసి భయపడకండి. అదేవిధంగా చాలా మంది కూడా సెక్సువల్ సమస్యలతో బాధపడుతూ ఉంటారు, వాళ్ళకు కూడా ఇదే సమస్య. దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చెప్తా. ఓకే, సో నేను ఈ వీడియోలో మాత్రం చెప్పాల్సింది ఏంటంటే కరోనా వల్ల భయపడాల్సిన అవసరం లేదు. చాలా మంది అపోహలకు పోయి న్యూస్ ఛానల్స్ చూసి పేపర్లు చదివి ఈ విధంగా అనేక రకాల భయాలను పొందుతున్నారు. నేను కూడా రీసెంట్గా మా మమ్మీకి డాడీ కూడా కరోనా వ్యాక్సిన్ వేయించా. చిన్న జ్వరం లేదు, చిన్న బాడీ పెయిన్స్ కూడా లేవు. చాలా మంది భయపడుతున్నారు, అయ్యో ఇదేందో అవుతుంది, బాడీ పెయిన్స్ వస్తాయంట, జ్వరం వస్తాయంట, చనిపోయింది. వాళ్ళు ఏ ఇతర కారణాల వల్ల చనిపోయినా అది వ్యాక్సిన్ వేసుకున్నా చనిపోయింది అనాల్సిన పరిస్థితికి వచ్చింది. సో ఎందుకంటే దాని ముందు జరిగిన ఇన్సిడెంట్ అదే కాబట్టి వాళ్ళు 2 రోజుల ముందే వ్యాక్సిన్ వేసుకోవచ్చు, వాళ్ళు ఏ ఇతర కారణాల వల్ల చనిపోయారు మేబీ అది చెప్పవచ్చు. కొన్ని సందర్భాల్లో ఒకరికి అది కూడా 1 లక్షలో ఒకరికి కావచ్చు. కానీ వ్యాక్సిన్ చాలా శ్రేయస్కరం. అది వేసుకోవడం వల్లనే మనం ఇమ్యూనిటీని విపరీతంగా పొంది అలాంటి దాని నుంచి భయపడకుండా మనం చూసుకోవచ్చు. ఎందుకంటే మనకు ఒక ధైర్యం, వేరే ఆ సోర్స్ కూడా లేదు, మనల్ని ధైర్యంగా ఉంచడానికి కావాల్సినటువంటి సోర్స్ కూడా ఏమీ లేదు. కాబట్టి వ్యాక్సిన్ వేసుకోండి, తప్పకుండా మీకు మంచి ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఈ కరోనాని అతి త్వరలోనే దీని నుండి బయటపడేసే అవకాశం కూడా మన వంతు ప్రయత్నంగా మనం చేద్దాం. నేను కూడా ఎన్నో రకాల వీడియోస్ అవేర్నెస్ కోసం కూడా తీస్తున్నాను. సో ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్కి నేను చెప్పేది ఏంటంటే కరోనా అనేది కేవలం ఒక చిన్న వైరస్. భయపడడం వల్ల దాని ఇప్పుడు చూడండి, బలవంతుని మనము భయపెట్టామనుకోండి, బలవంతుడు కూడా భయపడిపోతాడు ఈజీగా. ఎందుకని అంటే మనం స్ట్రాంగ్ ఉన్నామని అనుకుంటాడు వాడు. సో బలహీనుడి దగ్గర పోయి మనం భయపడ్డాం అనుకోండి, బలహీనుడు కూడా బలవంతుడు అయిపోతాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇది ఒక బలహీనత, ఇది ఒక బలహీనుడు కరోనా అనేది. మనం చాలా స్ట్రాంగ్ మెన్, మనం భయపడ్డాం అనుకోండి బలహీనుడు బలవంతుడు అవుతాడు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఎలాంటి ప్రాబ్లమ్స్, ఎలాంటి అపోహలకు ఎస్పెషల్గా మీడియాను చూసి భయపడకండి. మీడియా వల్ల జనాలలో సగానికి సగం ఇమ్యూనిటీ పవర్ లాస్ అవుతున్నారు, భయపడి ఇంట్లో కూర్చొని లాస్ అవుతున్నాం. సో ముందు ఆ ఛానల్ అన్న పక్క పెట్టండి, అవసరం ఉన్న కాడికి తీసుకొని అనవసరమైన పక్క పెట్టేసేయండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ విషయాన్ని అందరూ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. కరోనా వల్ల ఎవరికి ఏ సమస్య రాదు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి, క్యూర్ చేసుకోవచ్చు. బట్ ఎట్టి పరిస్థితుల్లో నెగ్లెక్ట్ చేయకండి. మాస్కులు, షీల్డ్, అదేవిధంగా వేడి నీరు తరచుగా తాగుతూ ఉండడం, ఇవి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Social distance must. Okay, so friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. Thank you.